Yes అండి, చూసారు కదా చార్టు. ఓకే, ఆ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఆ చార్ట్ చాలా ఉపయోగపడుతుందండి. Not only for business, entire career, life, ప్రతి లైఫ్కి కూడా అది చాలా ముఖ్యమైన చార్ట్ అండి అది. అయితే ఆ చార్ట్లో అంటే చాలామంది ఏమో అనుకుంటారంటే, సార్ నేను కష్టపడుతున్నానండి ఫలితం రావట్లేదు, అయితే నేను చాలా కృషి చేస్తున్నానండి అది వర్కౌట్ అవ్వట్లేదు, లేకుంటే నేను చాలా శ్రమ పడుతున్నానండి నాకు అనుకున్న రిజల్ట్ రావట్లేదు, ఇలా మాట్లాడేవాళ్ళు మన మధ్యలో మీరుతో పాటుగా నాతో పాటుగా అందరూ చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అలా కష్టపడితే ఫలితం రాకపోవటం ఏంటి? మీరు చూసారా, ఆలోచించారా? అంటే మీరు ఎఫర్ట్ ఎఫర్ట్ ఏదైతే పెట్టారో ఎఫర్ట్ తర్వాత రిజల్ట్, అది నెగిటివ్ ఆర్ నెగిటివ్ లేదా పాజిటివ్. ఈ నెగిటివ్ పాజిటివ్లో పాజిటివ్ వస్తే సక్సెస్ అవుతాము, నెగిటివ్ వస్తే రీజన్స్ ఉంటాయి, దాని తర్వాత solutions. ఇది కదా చార్టు. అయితే నేను ఏమంటానంటే మీరు ఎఫర్ట్ పెట్టేటప్పుడు ఏదోటి జరుగుద్ది. మీరు ఎఫర్ట్ పెట్టడం అనేది నిజమైతే, అది వాస్తవం అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది దొరుకుతుంది, రిజల్ట్ వస్తుంది. ఇది ఎఫర్ట్ పెడితేనే. అసలు రిజల్ట్ లేదు, మనకి ఇక్కడ ఫలితం లేదు అంటే అసలు ఎఫర్ట్ లేదు కదా. ఎఫర్ట్ ఉంటే రిజల్ట్ ఉంటుందండి. ఇది ఫస్ట్ ఈ పాయింట్ ఇక్కడ చాలా కీలకం. ఎఫర్ట్ ఉందంటే రిజల్ట్ ఉంటుంది, ఏదైనా positive or negative, positive or negative ఏదో ఒకటి గ్యారంటీ ఉంటుంది. అయితే ఎఫర్ట్ ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. ఇది నిజమేనా? మీరు ఎఫర్ట్ పెడుతున్నారా? ఓ జాబ్ ప్రయత్నం అండి, ఎఫర్ట్ పెడుతున్నారా? ఎగ్జామ్లో పాస్ అవ్వాలండి ఎఫర్ట్ పెడుతున్నారా? బిజినెస్లో సక్సెస్ అవ్వాలని ఎఫర్ట్ పెడుతున్నారా? దేనికైనా సరే, ఏ వర్క్ అయినా సరే ఇదే సొల్యూషన్ అండి. మీరు ఎఫర్ట్ పెడుతుంటే మాత్రం రిజల్ట్ వస్తుంది. అయితే స్లోగా పెడితే స్లో రిజల్ట్ వస్తుంది, స్పీడ్గా పెడితే దాని యొక్క ఇదిని బట్టి, ఆ గ్రాఫ్ని బట్టి ఉంటుంది. బట్ మొత్తానికి ఎఫర్ట్ పెడుతుంటే రిజల్ట్ అయితే వస్తుంది. రిజల్ట్ పాజిటివ్గా వచ్చిందా సక్సెస్ అయినట్టు, అంతే కదా. పాజిటివ్ వచ్చిందా సక్సెస్ అయినట్టే. రిజల్ట్ positive result వస్తే మంచిగా చదివారు, బాగా మంచి ఎఫర్ట్ పెట్టారు, ఎగ్జామ్లో పాస్ అయ్యారు, అయిపోయింది. ఇంకా బాగా ప్రయత్నం చేశారు, జాబ్ వచ్చింది, సక్సెస్ అయిపోయారు, అయిపోయింది. బట్ సక్సెస్ రాలేదు, రిజల్ట్లో సక్సెస్ రాలేదు. I mean రిజల్ట్లో ఏమైందండి, పాజిటివ్ బదులు నెగటివ్ వచ్చింది. అంటే మీరు పెట్టిన ఎఫర్ట్కి అక్కడ నెగిటివ్ రిజల్ట్ వచ్చింది. నెగిటివ్ రిజల్ట్ వచ్చింది అంటే మీరు చాలా లక్కీ. చాలామందికి అర్థం కాదు ఇది. ఎంత లక్కీ అంటే ఆ నెగిటివ్ రిజల్ట్స్లోంచి మీకు కొన్ని కొన్ని పాఠాలు, కొన్ని కొన్ని లెసన్స్, కొన్ని కొన్ని ఏమండి అక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి. కారణాలు, రీజన్స్, లెసన్స్, పాఠాలు వగైరా అన్నీ కూడా అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఏ కారణం వల్ల మీకు ఆ నెగిటివ్ negative result వచ్చిందో కూడా తెలుస్తూ ఉంటుంది. ఏ సమస్య అయినా సరే, మీ ఇంట్లో సమస్య అయినా, వీధిలో సమస్య అయినా, పర్సనల్ ఏదైనా సరే, పర్సనల్ అయినా సరే, ఏదైనా సరే ఇదే చార్ట్లోకి వస్తాయి. నెగిటివ్ రిజల్ట్ వచ్చిందంటే అక్కడ రీజన్స్ కనిపిస్తాయి, కారణాలు కనిపిస్తాయి. ఏమండి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఆ కారణాల్లోంచి మీరు ఇమీడియట్గా మీరు అదే వేళ్ళలో మీరు అబ్జర్వ్ చేయగలిగితే అక్కడ solutions కూడా కనిపిస్తాయి.
ఇది కాలేదు అంటే అది అవుతుంది, అది కాలేదంటే ఇది అవుతుంది, ఈ రెండు కాలేదంటే మూడోది ఏదో అవుతుంది. సొల్యూషన్ అనేది పక్కా. ఆ సొల్యూషన్ లేనంటూ ఒక ఇష్యూ ఉండదండి, సమ్ ఉండదు కదా. ఒక పరిష్కారం లేని సమస్య ఎందుకు ఉంటుంది ఏమండి? అసలు కీ లేకుండా లాక్ ఉండదు కదా, లాక్ ఉందంటే కీ పక్కా ఉంటుంది, అట్లా అనమాట. సో పరిష్కారం లేని సమస్య అంటే ప్రపంచంలో ఏది లే, ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంది. అయితే దానికి రకరకాల షేడ్స్, రకరకాల వేస్ ఉంటాయన్నమాట. అయితే మనం ఇక్కడికి వద్దాం. ఈ నెగిటివ్ వచ్చినప్పుడు రీజన్స్ ఏంటో కనిపెట్టగలిగితే, రీజన్స్ ఏంటో మీరు అబ్జర్వ్ చేసుకోగలిగితే, అవసరమైతే రాసుకోగలిగితే, వాటిని పరిష్కరించగలిగితే solutions సాల్వ్ అవుతాయి. ఇమ్మీడియట్గా మళ్ళీ ఈ నెగిటివ్ నుంచి మళ్ళీ పాజిటివ్లోకి రావడం జరుగుతుంది. ఈ నెగిటివ్ పాజిటివ్ ఏంటంటే అట్లా అట్లా మీరు కన్ఫ్యూజ్ అయితే కాదు, అందుకే ముందు చార్ట్ చూపించాను. ఆ చార్ట్ మీద క్లియర్గా చెప్పాను అనమాట. అక్కడ నెగిటివ్ అయినప్పుడే ఇష్యూ, పాజిటివ్ అయితే ఇంకా దానికి అసలు ఈ ఈ వీడియోతోటే పని లేదు. నెగిటివ్ అయినప్పుడు ఏం చేయాలి అంటే చాలామంది నేను కష్టపడ అంటే బోల్డ్గా చెప్తూ ఉంటారు, నేను కష్టపడుతున్నానండి ఫలితం లేదు, నేను చాలా శ్రమ పడుతున్నానండి ఫలితం. దేనికైనా ప్రాసెస్ ఉంటుందండి. సిస్టమేటిక్గా పాయింట్ టు పాయింట్ మీరు వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ప్రతి సొల్యూషన్, ప్రతి సారీ ప్రతి ఇష్యూ కూడా సొల్యూషన్ ఇదే. మీరు ఐఏఎస్ అయినా సరే స్టెప్ బై స్టెప్ వెళ్ళండి, అయ్యి తీరతారు. కాకపోతే కొంచెం అటు ఇటు అవుతుంది అంతే. ఓకే, ఫస్ట్ అటెంప్ట్లో అవ్వలేదా, ఓకే నెగిటివ్లోకి వచ్చేసారు మీరు, I mean result negative వచ్చింది, మళ్ళీ దానికి ఉన్న రీజన్స్ ఏంటో కనిపెడతారు, ఎక్కడ మిస్ అవుతుందో చూస్తారు, ఏ చాప్టర్స్ ఏ మొత్తం కవరింగ్ ఏదైతే మీరు ఎగ్జామ్లో కానీ ఇంటర్వ్యూలో కానీ ఏదైనా సరే అది ఏదైతే మీరు మైనస్ అవుతుందో చూస్తారో వాటి మీద గ్రిప్ సంపాదిస్తారు, మళ్ళీ అటెంప్ట్ చేస్తారు, మళ్ళీ అటెంప్ట్ చేస్తారు, మళ్ళీ మళ్ళీ మళ్ళీ. అంటే మీరు అటెంప్ట్ చేసే సమయాలు పెరిగే కొలది మీరు ఇక్కడ షార్ప్ అయిపోతున్నారు, మీరు స్ట్రెంగ్తెన్ అవుతున్నారు, మీరు బలపడుతున్నారు. ఇంకా చెప్పాలంటే మొదటి అటెంప్ట్లో సక్సెస్ అయిన వాడికంటే రెండు మూడు నాలుగు ఐదు ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యి తర్వాత సక్సెస్ అవుతాడే, వీడి దగ్గర ఉన్న స్టఫ్ వాడి దగ్గర ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అటెంప్ట్లో సక్సెస్ అయినా కానీ ఎక్కువసార్లు ఫెయిల్ అయ్యి సక్సెస్ అయ్యేవాడి దగ్గర ఉన్నంత స్టఫ్ వీళ్ళ దగ్గర ఉండదు. బట్ సక్సెస్ అనే ముద్రేసుకున్నాడు, ఓకే, వాళ్ళు నెగిటివ్ చేయట్లేదు అన్న, వాళ్ళు తప్పుగా కూడా అంటలేదు, బట్ ఇక్కడ మ్యాటర్ అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈయన దగ్గర నెగిటివ్స్ని గురించి రీసెర్చ్ ఎక్కువ ఉంది, అక్కడ ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉంది, రీజన్స్ ఎక్కువగా కలెక్ట్ చేశాడు, అక్కడ ఎక్కడ ఫెయిల్ అవుతున్నాడో కనిపెట్టాడు. ఇవన్నీ కూడా జరగడం బట్టి ఈయన ఈయన దగ్గర ఉన్నంత స్టా స్ట్రెంత్ ఆయన దగ్గర ఉండదు. మీకు అర్థమైందా? అందుకే you are lucky good అన్నాను నేను. ఓకే, ఒకసారి ఫెయిల్ అయిందా, గుడ్, రీజన్స్ కనిపెట్టండి. ఒకసారి కుదరలేదా, మ్యా మ్యాచ్ కాలేదా మీకు, లేకపోతే negative result వచ్చిందా, నో ప్రాబ్లం, దాని results ఏదో కనిపెట్టండి, తెలుసుకోండి, మళ్ళీ అటెంప్ట్ చేయండి, మళ్ళీ అటెంప్ట్ చేయండి, మళ్ళీ అటెంప్ట్ చేయండి. మీరు జాబ్కి సంబంధించి, ఇంట్లోకి సంబంధించి, పర్సనల్ సంబంధించి, ఫ్యామిలీ I mean బయట సంబంధించి, ఫ్రెండ్స్ సంబంధించి, సొసైటీకి సంబంధించి, దేశ అన్ని ఏదైనా సరే ఈ చాప్టర్లో I mean ఈ చార్ట్లోకే వస్తాయి. మీరు సరిగా చూడగలిగితే, నా ఆలోచన విధానంతో మీరు కూడా వాటిని సునిశ్చితంగా పరిశీలించగలిగితే ప్రతి ఇష్యూకి కూడా సొల్యూషన్ దొరికి తీరుతుంది.
అందులో డౌటే లేదు. సో ఇది వెరీ క్యాజువల్ వీడియోనే కానీ బట్ దీంట్లో మ్యాటర్ ఉంది. అబ్జర్వ్ చేయగలిగితే, నా వెర్షన్లో నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచించగలిగితే. సో ఏ ఇది ఇది చూసిన తర్వాత మీ దగ్గర అసలు ప్రాబ్లమ్స్ ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే ప్రతి ప్రాబ్లం తీసుకొచ్చి టేబుల్లో పెట్టండి, ఇక్కడ రాలేదు, నెగిటివ్ వచ్చింది, తీయండి తీయండి చేయండి చేయండి చేయండి, రిపీట్ చేయండి రిపీట్ చేయండి, సక్సెస్ అవుతారు. అంటే అసలు ఏది మన దగ్గర బ్యాలెన్స్ ఉండటానికి వీల్లేదు అన్నట్టుగా తయారవుతారు. అలా అప్పుడే మీకు ఒక ఆటోమేటిక్గా మానసిక ఆనందం పెరగచ్చు, ఇంకోటి అవ్వచ్చు, లైఫ్లో సక్సెస్ అవ్వడానికి ఈ యొక్క స్టెప్పింగ్ స్టోన్గా ఉపయోగపడవచ్చు. ప్రతి ఇష్యూకి ఒక్కొక్క సొల్యూషన్ దొరుకుతుందనే థాట్ ఎంత డెప్త్గా ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటుందో ఈసారి మీరు ఆలోచించి చూడండి. ఎస్, బీ ప్రాక్టికల్, ప్రాక్టికల్ ఆలోచించండి, మీకే అర్థమవుతుంది.
ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ ప్రయత్నము ఫలితము అనే కాడ ఒకసారి ఈ చార్టు నిశితంగా పరిశీలించండి. ఈ చార్ట్లో మనకి ఎఫర్ట్ ఉంది, అంటే ప్రయత్నం, అది దానికి వచ్చే ప్ర ఫలితము, అంటే ఎంత ప్రయత్నించినా నాకు ఫలితం రావట్లేదు, లేకపోతే నాకు రిజల్ట్ రావట్లేదు అన్నట్టుగా ఏ విషయంలో అయినా సరే జీవితంలో ప్రతి మనిషి జీవితంలో ఏ ప్రయత్నం మొదలుపెట్టినా దానికి తగ్గ ఫలితం రావాలని అందరూ కోరుకుంటారు. అయితే మనం పెట్టే ప్రయత్నం ఎంత, దానికి వచ్చే ఫలితం ఎంత అని ఆలోచిస్తే ప్రతి మనిషి కూడా ఎఫర్ట్ పెడతాడు పై పై లైన్ అండి. దాని తర్వాత రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ ఏంటి అంటే ఇటు positive result వస్తే సక్సెస్ అవుతారు. ఒకవేళ అదే రిజల్ట్ నెగిటివ్ వచ్చిందనుకోండి, ఆ నెగిటివ్ ఎందుకు వచ్చిందో రీజన్స్ కనపడతాయండి. ఆ రీజన్స్ నుంచి మనం సరి చేసుకునేదే solutions అన్నమాట. ఈ చార్ట్ మీకు క్లియర్గా అర్థమైతే అసలు మనం ఏం ప్రయత్నిస్తున్నాం, ఏ రిజ ఏం రిజల్ట్ వస్తుంది, ఏం ఏం ఫలితం వస్తే దానికి తగ్గట్టుగా మన యాక్టివిటీస్ ఎలా చేంజ్ చేసుకోవచ్చు, మన అప్రోచింగ్స్ ఎలా మార్చుకోవచ్చు అనేదంతా కూడా చాలా చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ సక్సెస్ అయిన వాళ్ళు ఓకే, మీరు పిలిచిన ఎఫెక్ట్కి, లేదా ఫెయిల్ అయిన వాళ్ళు అంటే నెగిటివ్ వచ్చిన వాళ్ళకి మాత్రం రీజన్స్ కనపడతాయి. ఆ రీజన్స్ ఏంటో మీరు వెరిఫై చేయగలిగి ఐడెంటిఫై చేయగలిగితే దానికి హండ్రెడ్ పర్సెంట్ solutions దొరుకుతాయి, దొరికి తీరుతాయి. ఇది అండి చార్ట్.